గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
రావటం మనందరి పూర్వజన్మ సుకృతం. ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మాకున్న అనుబంధాన్ని బట్టి వారు రావడం జరిగింది. నిన్న కూడా అక్కడ పెనుగొండ క్షేత్రంలో కార్యక్రమాలు చేశారు. వారు వచ్చినందుకు వారి పాదాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి అనుగ్రహ భాషణ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. చేయండి అందరూ. లెఫ్ట్, మీకు లెఫ్ట్, రైట్, స్ట్రైట్. మళ్ళీ చేతులు పైకెత్తడం, దో అప్, వెనక్కి బాగా, డౌన్, స్ట్రైట్, శ్వాస వదిలేస్తూ తీ, మరలా శ్వాస తీసి వదిలేయటం, చా, గాఢ శ్వాసలు. ప్రాథమిక సాధన ముందుకు శ్వాస తీసుకుంటూ పైకి దో అప్, వెనక్కి బాగా, డౌన్, స్ట్రైట్, శ్వాస వదిలేస్తూ తీ. ఓకే, చాలా ధన్యవాదాలు. స్వామీజీతో చేయటం అనేది మన
సందర్భంగా శాంతి ర్యాలీ తోటి ఈ కార్యక్రమం అనేది మొదలవుతుంది. ఓం నమః శివాయ. యోగ సాధన యోగ్యముగా జీవించుము. యోగ
జీవించుము,
యోగ్యముగా జీవించుము.
కాఫీ టీలు హానికరం, కాశీని మజ్జిగ శ్రేయస్కరం.
కాఫీ టీలు హానికరం. కాసిని మజ్జిగ శ్రేయస్కరం. జీవించుము. దుర్వ్యసనాలను మానుము. దుఃఖము లేక జీవించుము. యోగ సాధన చేయుము. యోగ్యముగా జీవించుము. పోతాయండి. కారం ఉప్పు తగ్గించండి. కోపం తాపం పోతాయండి. చిరుతిండ్లను మానండి. ఆరోగ్యముగా జీవించుము. భోజనం మాంసాహారాన్ని మాని చూడండి. సాధన చేయుము. యోగ్యముగా జీవించుము. చక్కెర పదార్థాలు మానుము. చక్కెర కారం ఉప్పు తగ్గించండి. కారం ఉప్పు తగ్గించండి. కోపం తాపం పోతాయండి. కారం ఉప్పు తగ్గించండి. దుఃఖము లేక జీవించుము. కాఫీ టీలు.
అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా నరసరావుపేట శాఖ శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం శాంతి పాదయాత్రని ఇప్పుడే పూర్తి చేసుకున్నాము. గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు విచ్చేయించున్నారు. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గుప్తా గారు, డాక్టర్ గౌతమి గారు కూడా మా ఆహ్వానం అందించి విచ్చేయించున్నారు. ఈ రోజున ఈ శాంతి పాదయాత్ర అనే కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని మేము సభా స్థలానికి విచ్చేసి ఉన్నాము. ఇది అంతర్జాతీయ యోగ దినోత్సవం 11వది. ఈ 11 దాంట్లో మేమందరం కూడా పాల్గొని ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం పూర్తి చేస్తూ ప్రతిరోజు 366 రోజులు కూడా మేము యోగ సాధన చేస్తూ ఉంటాము. ఇది మా దినకృత్యాల్లో ఒకటి. ప్రతిరోజు తెల్లవారుజామున 5ంటికి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజెంట్ 187వ శిక్షణ శిబిరం అనేది ఇక్కడ రన్నింగ్ అవుతుంది. నమస్తే, హరి ఓం.
ముఖ్యంగా ఏంటంటే యోగా మన ప్రధాని గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానీ కోరేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి నిత్యం యోగా చేయాలి. యోగా చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం. యోగా చేసినందువల్ల ఫిట్నెస్తో పాటు శారీరక
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగిగురూజీ నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.